శరణ్య ఫోన్ రింగ్ అవుతుంది. శరణ్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అనటంతో, హలో యూట్యూబర్ శరణ్య గారండి అని కాంచన అడుగుతూ ఉంటుంది. అవునండి, మీరెవరు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నేను జంతర్ మంతర్ యూట్యూబ్ ఛానల్ నుంచి ఫోన్ చేస్తున్నానండి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఆ పేరు ఎప్పుడూ వినలేదు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఈ మధ్యనే కొత్తగా పెట్టామండి, ఇకపైన మా ఛానల్ బాగా పాపులర్ అవుతుందిలేండి అని చెప్పి కాంచన శరణ్యకు చెప్తూ ఉంటుంది. సరే అండి, నాకెందుకు ఫోన్ చేశారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధానము, మీరు మాట్లాడే విధానం మాకు చాలా బాగా నచ్చిందండి. మీరు మా యూట్యూబ్ ఛానల్ తరపున ఒక ఇంటర్వ్యూ చేస్తారేమోనని చెప్పి ఫోన్ చేశాను అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇంటర్వ్యూనా ఎవరిని చేయాలండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మోనాలిసాని చేయాలండి అని కాంచన చెప్తూ ఉంటుంది. మోనాలిసానా అంటే సినిమా యాక్టరా అని శరణ్య అడుగుతూ ఉంటే, అవునండి, ఇప్పుడు ప్రయాగలో ఉంది కదా ఆ అమ్మాయే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే, ఆ అమ్మాయిను నేను ఇంటర్వ్యూ చేయాలా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అవునండి, మీరు ఇంటర్వ్యూ చేశారనుకో ఛానల్ బాగా పాపులర్ అవుతుంది. అంతేకాదు ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేసిన వీడియో మీరు కావాలంటే మీ ఛానల్లో కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి కాంచన చెప్పడంతో, మోనాలిసా ఇంటర్వ్యూలో పెడితే మనకు కూడా వ్యూస్ బాగానే వస్తాయి అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటండి ఇంటర్వ్యూ చేయడానికి వస్తారా అని కాంచన అడుగుతూ ఉంటే, తప్పకుండా వస్తానండి, ఇంటికి వెళ్ళి ఎక్విప్మెంట్ తీసుకుని వస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. వద్దండి, మాది కూడా యూట్యూబ్ ఛానల్ అని చెప్పాను కదా, ఇంటర్వ్యూకి కావాల్సినవన్నీ కూడా మేము ఇక్కడ అరేంజ్ చేసి పెట్టాము, మీరు డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసేయండి, ఎవరికీ చెప్పకుండా రండి అని కాంచన శరణ్యకు చెప్తూ ఉంటే, ఎందుకండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మొన్న ప్రయాగలో మోనాలిసా ఉందని తెలిసి ఎంత గొడవ జరిగిందో, ఎంతమంది టీవీ వాళ్ళు వీళ్ళంతా వచ్చారో మీకు తెలుసు కదా. ఇప్పుడు కూడా మోనాలిసా ఇంటర్వ్యూ అంటే అంతే జనాలు ఎగబడతారండి, సిటీ అంతా నిండిపోతుంది, అందుకే తెలియకుండా వచ్చేయండి అని చెప్పి కాంచన చెప్పడంతో, సరే అండి లొకేషన్ షేర్ చేయండి వస్తాను అని చెప్పి శరణ్య ఫోన్ కట్ చేస్తుంది. రావే, నీకోసం గుంట తీసి పెట్టాను, నువ్వు వచ్చి ఆ గోతిలో పడటమే ఆలస్యం, లేకపోతే కూతురికి క్యారెక్టర్ లేదంటారా, మీ సంగతి చెప్తాను, ఇకపై నీ జీవితం నా చేతుల్లోనే అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కాంచన పంపించిన లొకేషన్ చూసుకుంటూ శరణ్య ఆ లొకేషన్కి వస్తుంది. ఇదేంటి ఇక్కడంతా ఎంప్టీగా ఉంది, ఇక్కడేదో ఇంటర్వ్యూ జరుగుతుందన్నారు, అలాంటి ఆనవాళ్లే కనిపించట్లేదు, హలో who this, ఎవరైనా ఉన్నారా అని చెప్పి శరణ్య డోర్ కొడుతూ ఉంటుంది. డోర్ లాక్ ఓపెన్ చేసే ఉంది, ఎవరైనా ఉన్నారేమో లోపలికి వెళ్ళి చూద్దాం అని చెప్పి శరణ్య డోర్ నెట్టుకుని లోపలికి వెళ్తుంది. ఎవరూ కనిపించకపోవడంతో ఎవరో ఫేక్ కాల్ చేసినట్టున్నారు, నేను ముందు వెనక ఆలోచించకుండా అనవసరంగా వచ్చాను, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవాలని శరణ్య అనుకుంటూ ఉంటే అప్పుడే ఒక రౌడీ ఒక అమ్మాయిని కొడుతూ ఉంటే ఆ అమ్మాయి ఎవరైనా కాపాడండి ప్లీజ్ రక్షించండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అతను ఆ అమ్మాయిని కొట్టిపడేసి కత్తి తీసుకుని ఆ అమ్మాయిని పొడవబోతూ ఉంటే శరణ్య వెళ్తుంది. ఏ ఎవరే నువ్వు, నీకు అనవసరమైన విషయం, మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే, నేను పిరికిదాన్ని కాదురా, ఈ అమ్మాయిని కాపాడుతాను, అలాగే నిన్ను పోలీసులకు కూడా పట్టిస్తాను అని చెప్పి శరణ్య ఫోన్ తీసుకుని పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడు ఆ అమ్మాయి తన దగ్గర ఉన్న స్ప్రే బాటిల్ని శరణ్య మొహంపై స్ప్రే చేస్తుంది. ఏ ఎవరు నువ్వు, ఏం చేసావు నువ్వు అని శరణ్య మత్తులోకి వెళ్తూ ఆ అమ్మాయిని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ రౌడీ ఆ అమ్మాయి ఇద్దరు కలిసి శరణ్యను చూసి పక్కపక్క నవ్వుకుంటూ ఉంటారు. ఇక శరణ్య స్పృహ కోల్పోయి అక్కడే పడిపోతుంది. ఇక అప్పుడు ఆ రౌడీ ఆ అమ్మాయి ఇద్దరు కలిసి శరణ్యను చూసి సంతోషంగా నవ్వుతూ ఉంటారు. ఇక కాసేపటికి రౌడీ సిగరెట్ తాగుతూ ఉంటాడు. శరణ్య స్పృహలోకి వచ్చి తన ఒంటి మీద చున్నీ లేకపోవడంతో అటు ఇటు చూసుకుంటూ ఉంటుంది. ఏం జరిగింది అని చెప్పి రౌడీని అడుగుతూ ఉంటుంది. ఏం జరిగిందో అర్థం కావటం లేదా పాప, ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని కాపాడడం కోసం వచ్చి నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావా, ఒక్కసారి వెళ్ళి అద్దంలో చూసుకో అని చెప్పి రౌడీ చెప్పడంతో శరణ్య వెళ్ళి అద్దంలో చూసుకుంటుంది. ఇక అప్పుడు శరణ్య ఒంటి నిండా గాయాలు, తన జుట్టంతా చల్లా చెదురుగా, డ్రెస్ అంతా చినిగిపోయి కనిపిస్తూ ఉంటుంది. ఏంట్రా జీవితాన్ని నాశనం చేసావా, నేను వదిలిపెట్టనురా వదిలిపెట్టనని శరణ్య ఆ రౌడీని కొడుతూ ఉంటుంది. ఇక అలా రౌడీని కొడుతూ అటు ఇటు చూస్తూ ఉంటే పెద్ద కర్ర కనిపిస్తుంది. ఏయ్ నన్ను వదులు వదులు అని చెప్పి రౌడీ శరణ్య నుంచి వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక శరణ్య మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లా ఒక కర్ర తీసుకొచ్చి రౌడీని చావబాదుతూ ఉంటుంది. ఇక కాసేపటికి రౌడీ స్పృహ కోల్పోతాడు. లేవరా లే, నిన్ను వదిలేదే లేదు అని శరణ్య అంటూ ఉంటే రౌడీ చలనం లేకుండా పడి ఉంటాడు. అసలు వీడికి ఏమైంది అని శరణ్య మనసులో అనుకుని వెంటనే వాడి ముక్కు దగ్గర చేయి పెడుతుంది. వాడు ఊపిరి పీల్చుకోకపోవడంతో ఇక శరణ్య టెన్షన్ పడుతూ భయంగా కంగారు పడుతూ ఒక మూలకు వెళ్ళి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్యకు భయంతో ఏమండి అమ్మాయి ఎవరినో చంపిందంటండి అని గీత విశ్వనాథానికి చెప్పడం, ఏంటి గీత నువ్వు చెప్పేది, అని అడగటం, ఈ మాటలన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి.
అమ్మాయి ఎవరినో చంపిందా
యూట్యూబర్ శరణ్య మర్డర్ చేసిందంట, శరణ్య కనిపించకుండా పోయింది అనే మాటలు కూడా శరణ్యకు భయంతో వినిపిస్తూ ఉంటాయి. వాటన్నిటిని గుర్తు తెచ్చుకుని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక తల పగిలి రక్తం కారుతున్న రౌడీని చూసి శరణ్య భయంతో అక్కడి నుంచి చాలా ఇబ్బంది పడుతూ నడుచుకుంటూ మెల్లగా బయటకు వెళ్తుంది. ఇక అప్పుడే కాంచన వెళ్ళి ఒరే లేవరా, యాక్టింగ్ చేసింది చాలే అని చెప్పి అనటంతో ఆ రౌడీ లేచి కూర్చుంటాడు. మేడం మీరు చెప్పినట్టే చేశానా అని చెప్పి రౌడీ అడుగుతుంటే నేను చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువే చేసావరా అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మేడం బాగా కొట్టింది మేడం, రక్తం కూడా వస్తుంది చూడండి అని అతను అంటూ ఉంటాడు. అందుకే నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువ డబ్బిస్తున్నాను, నువ్వు ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా కనిపించకూడదు, కనిపించావనుకో నిజంగానే శవమవుతావు అని కాంచన చెప్పడంతో సరే మేడం డబ్బు తీసుకుని పారిపోతానని చెప్పి అతను కాంచన దగ్గర నుంచి డబ్బులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కాంచన అనన్యకు ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా ఇలా ఫోన్ చేసావు, ప్లాన్ సక్సెసా అని అనన్య అడుగుతూ ఉంటుంది. మన ప్లాన్ సక్సెస్, ఆ శరణ్య సర్కస్ చేస్తుంది ఇక నుంచి అని కాంచన చెప్తూ ఉంటుంది.
లేకపోతే ఆ ఆనంద భైరవి కూతురికి క్యారెక్టర్ లేదంటారా? ఇప్పుడు తన కోడల పరిస్థితి ఏంటి? క్యారెక్టర్ లేనిది కూని కోరిది మర్డర్ చేసింది కూడా అమ్మి. ఇక ఆ శరణ్యతో ఒక్క ఆట ఆడుకోవాలి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక శరణ్య జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఏడ్చుకుంటూ రోడ్డు మీద అలా నడిచి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ శరణ్యను చూస్తాడు. శరణ్య గారు ఏంటండి ఇలా నడిచి వెళ్తున్నారని అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ అలానే శరణ్య వైపు చూస్తూ ఉంటే నా బైక్ ట్రబుల్ ఇచ్చిందండి, అందుకే నడిచి వెళ్తున్నా అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఓ అవునా, అలా ఉన్నారేంటి అని దర్శన్ అడుగుతుంటే ఏం లేదండి బాగానే ఉన్నానని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే రండండి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తానని చెప్పి దర్శన్ అంటూ ఉంటే పర్వాలేదండి నేను వెళ్తాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నేను మీ దగ్గర ఎంత ఓపెన్గా ఉన్నాను, మీరు మాత్రం ఎందుకండి అంతగా సంజాయిస్తున్నారు, రండి నేను డ్రాప్ చేస్తానని దర్శన్ శరణ్యను రిక్వెస్ట్ చేయడంతో శరణ్య దర్శన్ బైక్ ఎక్కి కూర్చుంటుంది. మీరు నన్ను ఎంతగా ప్రేమించారో నాకు తెలుసు, నేను కూడా మిమ్మల్ని అంతకంటే ఎక్కువగానే ప్రేమించాను, కానీ నాకు మీకు భార్య అయ్యే అర్హత లేదండి. అత్తయ్య గారికి ఇక నా మొహం ఎలా చూపించగలను, జరిగిన దాన్ని దాచిపెట్టి మీకు భార్య ఎలా అవ్వగలను, ఇక నేను మీ ఇంటి కోడలయ్యే అర్హత లేదు అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యను ఒకవైపు కనిపెడుతూనే ఉంటాడు. మరోవైపు స్వీట్ బేకర్ వస్తుంది. శరణ్య స్వీట్ బేకర్ రాగానే దర్శన్ పై చేయి వేయకుండా బైక్ని గట్టిగా పట్టుకుంటుంది. దాన్ని దర్శన్ గమనిస్తాడు. ఉదయం స్వీట్ బేకర్ వచ్చినప్పుడు నా పైన చేయి వేసింది, ఇప్పుడు చేయి వేయట్లేదు. ఓ నేను చెప్పిన విషయం గురించి ఆలోచించి ఉంటుంది. ఉదయం నేను దగ్గర వాడిని కాబోయేవాడిని అనుకుని నా పైన చేయి వేసినట్టుంది. ఇప్పుడు నేను తనకి దగ్గర కానని అర్థం చేసుకుని నా మీద చెయ్యి వేయట్లేదు అనుకుంటా అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇదేంటి ఉదయం నేను చెప్పినప్పుడు ఈజీగా తీసుకుంది, ఇప్పుడు ఎందుకు ఏడుస్తుంది అని దర్శన్ శరణ్యను చూసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలా వెళ్తున్నప్పుడు సడన్గా శరణ్య బైక్ ఆఫ్ చేయండి అని అంటూ ఉంటుంది. ఎందుకండి ఇక్కడే ఆఫ్ చేయడం, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను కదా అని దర్శన్ అంటూ ఉంటాడు. మిమ్మల్ని అమ్మా నాన్న చూస్తే కనుక ఇంట్లోకి రమ్మని ఇబ్బంది పెడతారు, అందుకే ఇక్కడే ఆఫ్ చేయండి అని శరణ్య చెప్పడంతో అది కూడా నిజమే అని దర్శన్ అంటాడు. Are you okay Saranya గారు అని దర్శన్ అంటూ ఉంటే ఓకే అండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే బాయ్ అండి అని దర్శన్ చెప్పడంతో బాయ్ అని చెప్పి శరణ్య బాధపడుతూ అక్కడి నుంచి ఏడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.